హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. lucky devotional vlogs స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం ఆషాఢ మాసంలో గ్రామదేవత అమ్మ వాళ్ళకి vadibiyyam ఎలా సమర్పించాలో తెలుసుకుందామండి. ఈ వీడియో ఒక ఆషాఢ మాసానికే కాదండి, మీరు ఎప్పుడు అమ్మ వాళ్ళకి గ్రామదేవత అమ్మ వాళ్ళకి vadibiyyam సమర్పించాలనుకుంటే ఇలా సమర్పించవచ్చండి. కాకపోతే ఆషాఢ మాసంలో శరన్నవరాత్రులప్పుడు, ఈ విధంగా గుప్త నవరాత్రులప్పుడు, వసంత నవరాత్రులప్పుడు అమ్మ వాళ్ళకి ఎక్కువగా vadibiyyam అనేది సమర్పిస్తూ ఉంటారు. ఆషాఢ మాసం అంటేనే గ్రామ దేవతల్ని పూజిస్తుంటాం కాబట్టి చాలా ఎక్కువ మంది ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళకి తమింటి ఆడపడుచుగా భావించి vadibiyyam అనేది సమర్పిస్తూ ఉంటారండి. వారు కోరుకున్న కోరిక నెరవేరినందుకు కానీ, లేకపోతే అమ్మ నీకు ఈ విధంగా నేను vadibiyyam సమర్పిస్తున్నాను, నా కోరిక నెరవేర్చు అని కానీ ఈ విధంగా vadibiyyam అనేది సమర్పిస్తూ ఉంటారండి. ఇప్పుడు అమ్మవారికి vadibiyyam సమర్పించవలసిన సామాగ్రి ఏంటో తెలుసుకుందామండి. అమ్మవారికి vadibiyyam సమర్పించడానికి అంచు చీర అయితే కావాలండి. ఈ అంచు చీర అయితే మనకి చూసుకున్నట్లయితే బార్డర్ పెద్దగా ఉంటుందన్నమాట. అమ్మ వాళ్ళకి, గ్రామదేవత అమ్మ వాళ్ళకి బార్డర్ పెద్దగా ఉన్న శారీలు అయితే చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా బార్డర్ పెద్దగా ఉన్నటువంటి శారీలు అనేవి తీసుకోండి. ఒక శారీ అనేది తీసుకోవాలి. అలాగే సపరేట్గా ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవాలన్నమాట. శారీలోది కట్ చేయకూడదు. సో ఈ విధంగా ఒక మంచి శారీ అనేది తీసేసుకొని అంచు ఉన్న శారీ తీసుకొని ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. ఆ తర్వాత పూలు అన్నమాట, మల్లెపూలు, అలాగే సువాసన వచ్చేటువంటి పూలు తీసుకోవాలి. గులాబీ పూలు, మల్లెపూలు ఈ విధంగా తీసుకొని అలాగే అమ్మవారికి పూల దండ అనేది కూడా తీసుకోవాలి. ఆ పూల దండ అనేది మేము వెళ్ళే రోజు తీసుకువెళ్తామన్నమాట, కాబట్టి ఇప్పుడు చూపించలేదు. పూల దండ అనేది సమర్పిస్తూ ఉంటారండి. ఈ విధంగా గులాబీ పూలు, మల్లెపూలు, అలాగే పూల దండ అనేది అమ్మవారి కోసం తీసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయలండి. మీరు నిమ్మకాయల మాల ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే ఈ విధంగా ఐదు నిమ్మకాయలు కానీ, మూడు నిమ్మకాయలు కానీ, తొమ్మిది నిమ్మకాయలు కానీ ఇవ్వవచ్చు అన్నమాట. ఏక సంఖ్యలోనే నిమ్మకాయలు అనేవి ఇవ్వాలి. ఆ తర్వాత తమలపాకులు, కావలసినటువంటి తమలపాకులు, చినుకు లేనటువంటి తమలపాకులు తీసుకోవాలి. ఆ తర్వాత రెండు కొబ్బరికాయలు అన్నమాట. ఇంకా ఇప్పుడు మనం తీసుకోవాల్సిన మరి ముఖ్యమైన సామాగ్రి ఏంటంటే పసుపు కుంకుమ ప్యాకెట్లు. ఇక్కడ మీరు మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మన ఇంట్లో వాడుతున్నటువంటి వస్తువులు కాకుండా కొత్త వస్తువులన్నీ తెచ్చుకోవాలండి. అన్ని పసుపు కుంకుమ అన్ని అలాంటివన్నీ వస్తువులన్నీ కొత్తవిగా తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, రెండు పసుపు కొమ్ములు, ఒక్కలు, అలాగే అమ్మవారి కోసం మనం అన్ని కొత్త వస్తువులే తీసుకోవాలండి. మనం వాడుతున్నటువంటి ఉపయోగిస్తున్నటువంటి వస్తువులను అయితే తీసుకోకూడదు. మీరు వెళ్ళే ముందు రోజు ఇవన్నీ తెచ్చి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఒక్కొక్కటి అన్ని లిస్టు రాసుకొని గుర్తు పెట్టుకునే విధంగా తెచ్చుకోవాలి. అన్నీ ఏది మర్చిపోకుండా అన్నీ తెచ్చుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి అమ్మవారి కోసం వెండి మెట్టలు అనమాట. ఇది మనం బంగారు షాప్లో అమ్మవారి కోసం వెండి మెట్టలు అని అడిగితే వాళ్ళు ఇస్తారనమాట. ఈ విధంగా మెట్టలు తీసుకొని ఇవ్వాలి. ఇలా మెట్టలు ఎవరైనా ఇవ్వచ్చండి, ముక్కుకున్న ముక్కుకైనా ఎవరైనా ఇవ్వచ్చు. ఈ విధంగా గ్రామదేవత అమ్మ వాళ్ళకి మెట్టలు సమర్పించినట్లయితే చాలా మంచిదండి, మనకి చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇవి చాలా కాస్ట్ తక్కువనే ఉంటాయి కాబట్టి మనం కొనుక్కొని అమ్మవారికి సమర్పించవచ్చు అనమాట. vadibiyyam పోసేటప్పుడు అమ్మవారి కోసం మెట్టలు ఇవ్వండి అని బంగారు షాప్లో అడిగితే వాళ్ళు ఇస్తారనమాట. ఇంకా ఆ తర్వాత మనం మెట్టలు కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా అన్నీ ఉన్నాయో లేదో ఒకదానికొకటి అన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత అమ్మవారి కోసం ఖర్జూరాలండి. vadibiyyam పోసేటప్పుడు కొబ్బరి గిన్నెల్లో ఖర్జూరాలు కూడా పెడతాం కదా, అందుకోసం ఖర్జూరాలండి. మనం ఇంట్లో ఆడపిల్లలకి vadibiyyam పోసేటప్పుడు ఏ సామాగ్రిని అయితే తీసుకుంటామో అమ్మ వాళ్ళకి vadibiyyam పోసేటప్పుడు కూడా అన్నీ ఉండేటట్టు అన్ని సామాగ్రి ఉండాలండి. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి గాజులండి. ఎరుపు రంగు గాజులు కానీ, ఆకుపచ్చ రంగు గాజులు కానీ, పసుపు రంగు గాజులు కానీ మీరు సమర్పించవచ్చు. నేను ఇక్కడ ఎరుపు రంగు గాజులు అయితే తీసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత మనం కొబ్బరి గిన్నెలు అయితే తీసుకోవాలండి. మీరు మీ ప్రాంతానికి తగ్గట్టు కొంతమంది ఐదు కొబ్బరి గిన్నెలు సమర్పిస్తుంటారు, మూడు కొబ్బరి గిన్నెలు సమర్పిస్తూ ఉంటారు. మా ప్రాంతం ప్రకారం మేమున్న చోట రెండు కొబ్బరి గిన్నెలు మాత్రమే ఇస్తామండి. కాబట్టి రెండు కొబ్బరి గిన్నెలు తీసుకున్నాను. ఈ కొబ్బరి గిన్నెల్లోకి బెల్లం ముక్కలు కూడా సమర్పిస్తాం కదా, అందుకని బెల్లం ముక్కలు కూడా ఇవి మనకి ఈ విధంగా క్యూబ్ లాగా ఉన్న బెల్లం అయితే చాలా బాగుంటుందండి. అందుకోసం ఈ విధంగా బెల్లం ముక్కలు కూడా తీసుకున్నాను. ఇవండి మనం అమ్మవారికి vadibiyyam పోసేందుకు కావాల్సినటువంటి పూజా సామాగ్రి అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే అగరబత్తులు, పసుపు, కుంకుమ ఇవన్నీ మనం ఖచ్చితంగా తీసుకోవాలండి. అక్కడ అమ్మవారికి పూజించడానికి అగరబత్తులు తీసుకోవాలి. ఇవి వచ్చేసి బియ్యం బ్యాలండి. చాలామంది అమ్మవారికి బియ్యం బ్యాలు సమర్పిస్తూ ఉంటారనమాట. ఆ బియ్యం బ్యాలని నైవేద్యంగా చేసి వారు ప్రసాదంగా పెడతారనమాట గుడిలోని వాళ్ళు. కాబట్టి వెళ్ళే ప్రతి ఒక్కరు బియ్యం బ్యాలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఈ బియ్యం అండి, ఈ బియ్యం మీరు కొత్తవే ఇవ్వాలండి. గ్రామదేవత అమ్మ వాళ్ళకి వడి బియ్యం పోసేటప్పుడు కొత్త బియ్యమే తీసుకోవాలి. మీరు అంటే మూట విప్పేటప్పుడే అమ్మ వాళ్ళ కోసం అంటే పూజల కోసం మీరు ముందుగానే బియ్యం అనేది సపరేట్గా తీసి పెట్టి డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఆ బియ్యమైనా యూజ్ చేయొచ్చు. లేదు మేము ఉపయోగిస్తున్నాం అని అనుకుంటే ఆ బియ్యానికి అంటు మూటలు అనేవి తగులుతుంటాయి కాబట్టి ఆ బియ్యం వాడకుండా కొత్త బియ్యం అనేవి తెచ్చుకోవాలండి బయట నుంచి. కొన్ని ప్రాంతాలలో అమ్మ వాళ్ళకి గ్రామదేవత అమ్మ వాళ్ళకి vadibiyyam పోస్తున్నా, ఇంట్లో ఆడపడుచులకు vadibiyyam పోస్తున్నా పసుపు అనేది పూస్తుంటారండి బియ్యానికి. మాకు ఆ ఆచారం లేదనమాట, మా ప్రాంతంలో అలా చేయరు. కాబట్టి మేము ఇదే ఈ విధంగా నార్మల్ బియ్యం ఎలా ఉన్న బియ్యం అలా తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఈ విధంగా కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా, vadibiyyam పోసేందుకు కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం మనం ఈ విధంగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. ఏది మర్చిపోకుండా అన్నీ గుర్తు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఇంట్లో నుంచే పసుపు దారం అనేది ఐదు పోగులుగా తీసుకొని తయారు చేసుకొని పెట్టుకోవాలి ఆ విధంగా. అలాగే పూలమాల. మరొక విషయం ఏంటంటే పండ్లండి. ఈ పండ్లు మనము రెండు రెండు అంటే జత పండ్లు అనేవి సమర్పించాలి. అలాగే ఈ పండ్లు గింజలు ఉన్నటువంటి పండ్లని అమ్మ వాళ్ళకి సమర్పించాలండి. గింజలు లేనటువంటి పండ్లని సమర్పించకూడదు. ఈ విధంగా మనం gramadevatha అమ్మ వాళ్ళకి కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఈ గుడి వచ్చేసి నంద్యాల జిల్లా వెలుగోడు మండలం వేల్పనూరు గ్రామంలో ఉంటుందండి. ఈ గుడిలో ఉన్నటువంటి అమ్మవారి పేరు శ్రీ జమ్ములా పరమేశ్వరి దేవి అమ్మవారండి. ఈ గుడిలో అమ్మవారు చాలా శక్తివంతమైనది. మనం కోరుకున్న కోరికలన్నీ ఇట్టే నెరవేరుస్తుందండి మనం భక్తితో అమ్మవారిని కొలిచినట్లయితే. ఈ అమ్మవారు మా ఇంటి ఇలవెల్పండి. అందుకే మేము ఆషాఢ మాసంలో ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తాము. ఈసారి అమ్మవారికి vadibiyyam సమర్పించడానికైతే వెళ్ళామండి. అమ్మవారు చూడండి ఎంత కలగా చక్కగా ఉన్నారు కదా. కింద ఉన్న అమ్మవారు స్వయంభుగా వెలిసిందండి ఆ క్షేత్రంలో. ఇక పైన ఉన్నటువంటి అమ్మవారు వచ్చేసి వారు ప్రతిష్ఠించారండి. ఈ అమ్మవారిని కనుక ఎవరైతే నమ్మి మొక్కుకుంటారో వారి కోరికలన్నీ నెరవేరుస్తుందండి. ఆ అమ్మని ఎవరైతే నమ్మి మొక్కుకుంటారో ఆ అమ్మే తమ వెంట ఉంటుందండి. ఎవరైతే ఆ అమ్మని కొలుస్తూ ఉంటారో చూడండి, ఈ విధంగా అమ్మవారికి అమ్మవారి ముందు ఒక పళ్ళెంలో ఈ విధంగా జాకెట్ ముక్క పరిచి పసుపు కుంకుమ వేసి ఐదు గుప్పెళ్ళు బియ్యం పోసి కొబ్బరి గిన్నెలు అవన్నీ వేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద ఉన్నటువంటి అమ్మవారికి పసుపు దారం పసుపు దారం అనేది వేశారు, పూలమాల కూడా వేశారనమాట. ఈ విధంగా మనం తీసుకున్న వెళ్ళినటువంటి పూలని పూలమాలని అమ్మవారికి అలంకరిస్తారు. అమ్మవారికి అభిషేకించి శారీ కట్టించే టైం కల్లా మనం వెళ్ళినట్లయితే మన శారీయే మనం తీసుకొని వెళ్ళినటువంటి మనము తీసుకొని వెళ్ళినటువంటి ఆ శారీని అమ్మవారికి కట్టిస్తారనమాట. ఈ అమ్మవారికి మంగళవారం అంటే చాలా ఇష్టం అండి. మనం మంగళవారం వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి. మీరు వీలు కుదరకపోతే మంగళవారం, ఆదివారం, శుక్రవారం వెళ్ళి దర్శించుకోవచ్చు. అలాగే పౌర్ణమి రోజు కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చండి, ప్రతిరోజు గుడి ఓపెన్లోనే ఉంటుంది. మీరు vadibiyyam ఇవ్వాలి అనుకున్నప్పుడు అమ్మ వాళ్ళకి మంచి రోజు తిథి చూసుకొని ఇవ్వాలన్నమాట. చూడండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. నంద్యాల జిల్లాలో ఎవరైతే ఉంటారో, ఆ ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వారు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిది. కాబట్టి నేను vadibiyyam వీడియో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా అమ్మవారిని దర్శించుకొని మీ ప్రాంతంలో ఉన్న అమ్మవాళ్ళని దర్శించుకొని మీ కోరికలను నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.